ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో హృదయ అంతరంగం నుంచి మీకు శుభవందనాలండి. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 20వ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారము ఎక్కి పట్టణమును పట్టుకునిరి. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, ఇక్కడ జరిగినది ఏమి? ఇజ్రాయేలు ప్రజల యొక్క ప్రయాణానికి విరుద్ధంగా నిలిచినటువంటి యొక్క సకల యెరికో యొక్క ప్రాకారములను దేవుడు పగలగొట్టాడు. జరిగినది ఏమండి? దేవుని యొక్క సూచన ప్రకారం దేవుని యొక్క ప్రజలు చేయడానికి ప్రారంభించారు. దేవుని బిడ్డలారా, 7 రోజులు 7 చుట్టు చుట్టినారంట. అంత మాత్రం కాదు, 7వ రోజున యాజకులు బూరలు ఊదగా ఆ శబ్దాన్ని వినిన వెంటనే పిలువబడిన ఇజ్రాయేలు ప్రజలు కేకలు వేసినారంట. వెంటనే యెరికో యొక్క ప్రాకారములు పడిపోయినదని మనం ఇక్కడ చదువుతున్నాం. దేవుని ప్రజలు ఆ పట్టణాన్ని వెళ్ళి పట్టుకున్నారంట. దేవుని బిడ్డలారా, ఈ గొప్ప అద్భుతం జరగడానికి కారణమేమి? ఈ యొక్క యెరికో యొక్క ప్రాకారములు కింద పడడానికి కారణమేమి? దేవుని యొక్క ఆలోచనలను శ్రద్ధగా వాళ్ళు వినారు. దేవుని వాగ్దానాలకు, దేవుని మాటలకు లోబడ్డారు. అంత మాత్రం కాదు, దేవుడు వాళ్ళ యొక్క తగ్గింపును, దేవుని యొక్క సూచనలను వాళ్ళు అనుసరించే విధానాన్ని దేవుడు గమనించాడు. కాబట్టి అసాధారణమైన కార్యాన్ని సాధారణంగా దేవుడు చేసేశాడు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవిత ప్రయాణానికి కూడా అనేక అడ్డు ఆటంకాలు వస్తున్నదా? సంతోష సమాధానంతో ఉండడానికి కాలేదా? మీ జీవిత ప్రయాణం చాలా కఠినమైపోతున్నదా? భయపడకండి, దేవునికి లోబడండి, దేవుని యొక్క ఆలోచనలను శ్రద్ధగా అనుసరించండి. అంత మాత్రం కాదు, మీ జీవితంలో అసాధారణమైన కార్యములను సాధారణముగా దేవుడు చేయును. దేవుని బిడ్డలారా, ఇక్కడ జరిగినది ఏమి? ఎప్పుడైతే దేవుని యొక్క ప్రజలు దేవునికి విధేయులై శ్రద్ధగా ఆయన ఆలోచనలను అనుసరించారు, ఆయన మాటలను అనుసరించారు, దేవుని దగ్గర నుంచి ఆ యొక్క విడుదల శక్తి గడిచి వచ్చినది చూడండి, గొప్ప విజయము గడిచి వచ్చినది చూడండి. దేవుడు ఆ విజయాన్ని ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడు. దేవుని ప్రజలకు దేవుడు జయాన్ని ఇచ్చేటప్పుడు ఎవరు దానిని ఆటంకపరచలేరండి. ఈ ఉదయకాల సమయంలో మీ పరిస్థితులు మారును, మీ పోరాటములు మారను, మీకు విరుద్ధంగా ఉండేటువంటి యొక్క యెరికో యొక్క గోడలు నిర్మూలింపబడును, పడత్రోయబడును. మీ కొరకు యెహోవా అద్భుతమును చేయును. భయపడకండి. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా?
మహోన్నతమైన ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో నాతో ఏకీభవించి ప్రార్థన చేసే ఈ దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, రక్తపు కోటలో దాచుకోండి, దీవించండి. మీ మహోన్నతమైన ప్రసన్నత వీళ్ళపైన దిగివచ్చును గాక. నాయనా, ఎటువంటి పోరాటంలో వీళ్ళు ఉంటున్నారు, ఎటువంటి సవాళ్ళు కలిగిన పరిస్థితులను వీళ్ళు ఎదుర్కొంటున్నారు, ఈ ఉదయకాల సమయంలో వీళ్లకు విరోధంగా ఉండేటువంటి సకల యెరికో గోడలను నాయన పడద్రోయండి, నిర్మూలించండి. నా రాజా, వీళ్ళకు విరోధంగా వచ్చే ఆయుధం వర్ధిల్లకపోవును గాక. వీళ్ళ జీవిత ప్రయాణాన్ని ఆనందంగా మార్చండి. వీళ్ళ సంతోషంగా ఉండని, వీళ్ళ సమాధానంగా ఉండని, వీళ్లకు మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలను వీళ్ళు స్వతంత్రించుకొనడానికి మీరు సహాయం చేయండి. వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.